Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనాన్ని చూసుకుందాం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. రక్షణ దేవునిదే. నువ్వు రక్షింపబడాలంటే అది దేవుని ద్వారానే సాధ్యము. పాపము నుంచి, శాపము నుంచి రక్షించి తన రాజ్య సంబంధులుగా చేయడానికి దేవుడు ఈ లోకానికి మానవునిగా యేసుక్రీస్తు నామంలో వచ్చినాడు. హల్లెలూయా. నీవు రక్షింపబడాలనేదే దేవుని కోరిక కదండి. రక్షణ యెహోవాదే. ఆపదలో నుంచి రక్షించేది దేవుడే. ఆపత్కాలం మందు నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనే. అప్పుల్లో కూరుకొని పోయిన వారిని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని రక్షించే దేవుడు మన దేవుడు. నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. అద్భుతమైన కీర్తన దావీదు భక్తుడు రాస్తా ఉన్నాడు. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదంను పంపించు ప్రభువా, నీ ప్రజల్ని నువ్వు దీవించు, నీవు తప్పితే ఎవరు మమ్మల్ని దీవిస్తారని చక్కగా వివరిస్తూ ఈ కీర్తన రాసినాడండి. ఈ కీర్తన రాసిన సందర్భాన్ని మనం చూసుకుంటే, అబ్షాలోము అన్న తన కుమారుని దగ్గర నుంచి, ఆ రాజ్యం నుంచి, మరి తాను రాజుగా ఉన్న స్థితి నుంచి పారిపోయిన సందర్భంలో రాసిన కీర్తన. అబ్షాలోము తన కుమారుడు మరి దావీదుకు వ్యతిరేకంగా, తండ్రికి వ్యతిరేకంగా కార్యం చేస్తూ నేనే రాజునని ప్రకటించుకొని దావీదును చంపడానికి పన్నాగం వేసినప్పుడు దావీదు అబ్షాలోము నుంచి పారిపోయినాడండి. మరి బయట శత్రువులే కాదు, ఇంట్లో కూడా దావీదుకు శత్రువులు ఉన్నారు. జీవితంలో అనేక సమస్యల గుండా వెళ్తూ మరి కీర్తన రాస్తూ, రక్షణ యెహోవాదే, అయ్యా నా నిరీక్షణ నీ అందే ఉంచినాను, నా కుమారుడే నన్ను చంపాలనుకుంటున్నాడు, మరి నేను నా కుమారుణ్ణి ప్రేమిస్తున్నాను, మరి నేను రక్షణలో ఉండాలి, నన్ను నమ్ముకున్న నా ప్రజలు రక్షింపబడాలి, అయ్యా అది నీ ద్వారానే సాధ్యమని తన విజ్ఞాపనను మొరను దేవునికి అప్పచెప్పినాడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించినారు, నా మీదికి లేచువారు అనేకులు అని కీర్తన మొదటి నుంచి ఆయన చెప్తూ, మరి నీవే నా కేడము, నా అతిశయాస్పదము నీవే, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టెదను, ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును, నన్ను రక్షించువాడు నాకు ఆధారం నీవే. యెహోవా లెమ్ము, నన్ను రక్షించుము, నా శత్రుల బారిలో నుండి నన్ను రక్షించుము.
రక్షణ యెహోవాదే అని తన విజ్ఞాపనను ఒక కీర్తనగా మరి దావీదు భక్తుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, నీ వాళ్ళే నీకు శత్రువులు అయిపోయినారేమో, బయట నుంచి శత్రువులు పన్నాగం వేస్తా ఉన్నారేమో, ప్రభును నీవు ఆశ్రయిస్తే, దావీదు వలె దేవునికి నువ్వు మొరపెట్టే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను రక్షిస్తాడు. ప్రభు నిన్ను ఆదుకుంటాడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు మన దేవుడు. ఈ జీవిత పోరాటంలో ఎన్నో శ్రమలున్నాయి. అయితే వాటన్నిటి నుంచి తప్పించి మరి స్థిరమైన పునాది మీద నడిపించే దేవుడు మన దేవుడు. శ్రమల అలలు లేస్తున్నా, ఆ కెరటాలు లేస్తున్నా, నీ జీవితం అనే ఆ పడవను దేవుడు మునిగిపోనివ్వడు. హల్లెలూయా. ఒడ్డుకు చేరుస్తాడు, నీతోనే ఉంటాడు. శ్రమల్లో ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దావీదును రక్షించిన దేవుడు, దావీదును కాపాడిన దేవుడు, అయ్యా శ్రమల్లో నీకు మొరపెట్టినప్పుడు నీవు ఆదుకున్నావు. అట్టి రీతిగా మమ్మల్ని కూడా ఆదుకోండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, తోడుగా ఉండండి, దీవించండి ప్రభా. సొంత వారే, బయటి వారే ప్రభా, వ్యతిరేకంగా ఉన్నా సరే నీ బిడ్డలను నువ్వు రక్షించి ఆ ఆపదల నుంచి విడిపించండి, అప్పుల బాధ నుంచి విడిపించండి. అయా అనారోగ్యంను స్వస్థపరిచి మేలు చేసి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.